ధర్మవరం మాజీ టీడీపీ ఎమ్మెల్యే గోనుగుంట్ల సూర్యనారాయణ అన్నకు భోగి మరియు సంక్రాంతి మరియు కనుమ శుభాకాంక్షలు. ఇట్లు సూర్య అన్న సైన్యం దేవరకొండ రామలింగం, దేవరకొండ శ్రీరాములు, దేవరకొండ రమేష్, దేవరకొండ పోతలయ్య, దేవరకొండ లింగమయ్య, దేవరకొండ శివశంకర్, సాకే పోతలయ్య, సాకే జగదీష్, గుజ్జల పోతలయ్య, గుజ్జల నాగేంద్ర, దేవరకొండ గంగన్న, సాకే కుమార్, సాకే పోతలయ్య, సాకే లింగన్న, సాకే సన్నాయప్ప, సాకే నారాయణ స్వామి, సాకే సననప్ప, గవ్వల పోతలయ్య, కొమరా లింగమయ్య, గుజ్జల ఉపేంద్ర, ప్రతాప్, చందు కుమార్, వినోద్ కుమార్, రాజు, ప్రసాద్, ప్రవీణ్, గవ్వల విశ్వనాథ్, హరీష్, శంకర్, ఆదిశేషయ్య, గవ్వల రామాంజీ, లక్ష్మణ్, అంజీ, కె నారాయణ, దేవా, శివ, బి బాలు, గవ్వల ప్రవీణ్, వడ్డీ కిట్టయ్య, కుమార్, అనంతసాగరం గ్రామం, సత్యసాయి జిల్లా.
తెలుగు రాష్ట్రాల ప్రజలకు, CMD NEWS ప్రేక్షకులకు, వీక్షకులకు మరియు అధికారులకు, బంధువులకు, ప్రజాప్రతినిధులకు CMD NEWS వారి భోగి మరియు సంక్రాంతి మరియు కనుమ శుభాకాంక్షలు.
ఇప్పుడు మనం కావలి కలుగోల శాంభవి దేవాలయం దగ్గర ఉన్నాము. ఇక్కడ చూసినట్లయితే ఈ రోజు సంక్రాంతిని పురస్కరించుకొని భక్తులు అధిక సంఖ్యలో పాల్గొంటున్నారు. భక్తుల దర్శనార్థం వెళ్ళడానికి క్యూ లైన్లు కూడా ఏర్పాటు చేస్తున్నారు. క్యూ లైన్లు కూడా ఏర్పాటు చేస్తున్నారు దర్శనం అనంతరం వెళ్ళడానికి. ఎటువంటి ఇబ్బంది కలగకుండా ఉండడానికి క్యూ లైన్లు ఏర్పాటు చేశారు. అయితే అమ్మవారిని సాయంత్రం ఈ వాహనం పైనే ఊరేగిస్తారు. గ్రామోత్సవంగా వెళ్ళేటప్పుడు అమ్మవారిని ఈ వాహనం పైనే ఊరేగిస్తారు. ఈ రోజు సంక్రాంతిని పురస్కరించుకొని చాలా ప్రత్యేకమైన పూజలు చేస్తారు. సరే వస్తుంది కాబట్టి ఈ మూడు రోజులు కూడా గుడి ఇది సంవత్సరానికి ఒకసారి వస్తుంది కాబట్టి ఈ మూడు రోజులు కూడా భక్తులు అధిక సంఖ్యలో ఇక్కడికి వచ్చి పూజా కార్యక్రమాలు నిర్వహించుకుంటుంటారు. అయితే ప్రతి సంవత్సరం కూడా రద్దీ ఎక్కువగానే ఉంటుంది. సార్, ఈరోజు సంక్రాంతి కదా, సంక్రాంతిని పురస్కరించుకొని ఎటువంటి పూజా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు?
మేము విశ్వబ్రాహ్మణమ్మ. మేము స్వర్ణకార సంఘం నుంచి గత యాభై నాలుగు సంవత్సరాల నుంచి ఇదే ఆనవాయితీతో మేము అమ్మవారికి పసుపు కుంకుమ క్షీరారేఖ గాజులు తీసుకుని వస్తూ ఉన్నాము. ప్రతి సంవత్సరం పూలంగి సేవ మా స్వర్ణకారులకి
ప్రతి సంవత్సరం లాగే ఉందా? భక్తుల రద్దీ ఏమైనా పెరిగిన పరిస్థితి?
ప్రతి సంవత్సరంలానే కలుగోళ్ళమ్మ ఉత్సవం అనేది కావల్లో.
అనేక రకాల పూలతోటి బాగా డెకరేట్ చేస్తున్నారు. మీరు చూసినట్లయితే చాలా అందంగా ఉంది. చూడండి అమ్మవారిని ఎలా పూలతోటి అలంకరించున్నారో. చాలా ప్రత్యేకత ఉంది ఇక్కడ కలుగోల శాంభవి అమ్మవారికి. అయితే అలాగే ఇక్కడ ప్రసా అన్న ప్రసాదాలు కూడా పెడుతున్నటువంటి పరిస్థితి. అన్న ప్రసాదాలు అన్ని పెడుతున్నారు. భక్తులకి ఎటువంటి అసౌకర్యం కలగకుండా క్యూ లైన్స్ ఏర్పాటు చేశారు రావడానికి. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
ఇక్కడ మాది నేటివ్ కావలి.
ప్రతి సంవత్సరం వస్తుంటారా?
ఆ! అవునండి.
పూజా కార్యక్రమాలన్నీ నిర్వహించుకున్నారా? ఎలా ఉంది లోపల భక్తుల రద్దీ?
లోపల చాలా రష్‌గా ఉంది. అంటే ఎవ్రీ ఇయరు ఆహ్, చాలా రష్‌గానే ఉంటుంది. అంటే సంక్రాంతి అంటేనే కావలిలో చానా బాగా సెలబ్రేట్ చేస్తారు కాబట్టి వేరే ఊర్ల నుంచి గూడా వచ్చి చూస్తారు. అమ్మవారిని దర్శించుకుంటారు. సో, అందరూ ఆహ్, ఈరోజు అమ్మవారిని దర్శించుకోవాలనే ఎక్కడెక్కడో నుంచి వస్తుంటారు. ఈవెంట్స్ ఆర్గనైజ్ చేస్తారు. బాగా బాగా సెలబ్రేట్ చేస్తారు. ఎంజాయ్ చేస్తారు అమ్మవారి ఆశీస్సులతోటి.
Okay, thank you. Okay, ఎక్కడెక్కడ నుంచో చుట్టుపక్కల గ్రామాల నుంచి కూడా వస్తుంటారు. ఇక్కడ చాలా సంక్రాంతి అంటే కావల్లో చాలా ప్రత్యేకమైన పండుగ, బాగా సెలబ్రేట్ చేసుకుంటారు ఈ కలుగోల శాంభవి టెంపుల్లో ముఖ్యంగా. సార్, సంక్రాంతిని పురస్కరించుకొని లోపల ఎటువంటి పూజా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు?
మేము గత యాభై ఐదు సంవత్సరాలుగా మా పెద్దలందరూ కూడా అమ్మవారికి సంక్రాంతి పర్వదినమున అమ్మవారికి పట్టు వస్త్రాలు, పూలంగి సేవ, కుంకుమ పూజ కుటుంబ సమేతంగా మేము విష్ణాలయం బంగారంగళ సెంటర్ నుంచి ఊరేగింపుగా బయలుదేరి ప్రతి సంవత్సరం కూడా అమ్మవారిని దర్శించుకోవడం ఆనవాయితీగా వస్తూ ఉంది. ఈ సంవత్సరం కూడా అదేవిధంగా మన విష్ణాలయంలో విష్ణుమూర్తికి, లక్ష్మీకాంతల అమ్మవారికి, ఆంజనేయ స్వామివారికి అమ్మవారికి స్వామివారికి అదేవిధంగా ఆడ నుంచి ఊరేగింపుగా బయలుదేరి గంగమ్మకు, పోలేరమ్మకు, శ్రీ వీరాట పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామివారికి కూడా వస్త్రాలు సమర్పించి ఊరేగింపుగా బయలుదేరి ఇప్పుడు అమ్మవారి గుడికి వచ్చినాం. అమ్మవారికి లోపల కుంకుమ పూజ జరుగుతూ ఉంది. అమ్మవారి చల్లని దీవెనలు మనందరి మీద, కావలి పట్టణ స్వర్ణకారుల మీద, కావలి పట్టణ ప్రజలందరి మీద ఉండాలని అమ్మవారిని వేడుకుంటూ అందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం.
భక్తులకి ఎటువంటి సౌకర్యాలు కల్పిస్తున్నారు సార్ వచ్చిన
భక్తులకి సౌకర్యం బ్రహ్మాండంగా ఉంటుంది. ఎందుకంటే గత ఏ జనవరి ఏడో తారీఖు నుంచి కూడా కావలి పట్టణంలో పండగ వాతావరణం బ్రహ్మాండంగా నిర్వహిస్తూ ఉన్నారు. ఎందుకంటే మనం పాతూరు నడివీధి పోలేరమ్మ జాతరతో స్టార్ట్ అయింది. ఎందుకంటే కావలి పట్టణ పాతూరు వాస్తవులు, పెద్దలు, గౌరవనీయులు మన శాసనసభ్యులు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఏడో తేదీ నుండి కూడా ఆ చుట్టుపక్కల ఏరియా అంతా కూడా విద్యుత్ కాంతులతో, లైటింగ్తో, పూల అలంకరణతో బ్రహ్మాండంగా తీర్చిదిద్దారు. అదే ఇప్పుడు పండగ దాకా కూడా కంటిన్యూ అవుతుంది. ఎందుకంటే పాతూరులో ఆచారకర్తలు, పెద్దలు అందరూ కూడా కూర్చొని బ్రహ్మాండంగా నిర్వహిస్తున్నారు. వారి ఆధ్వర్యంలోనూ ఇక్కడ గుళ్ళో కూడా నీట్గా సౌకర్యాలు బ్రహ్మాండంగా నిర్వహించారు. వారికి ప్రత్యేకంగా ఎమ్మెల్యే గారికి కానీ, ఆచారకర్తలకు కానీ, పెద్దలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
అమ్మవారు ఈరోజు గ్రామోత్సవం ఈ రోజే కదా సార్? ఈరోజు అయిపోయిందా?
అమ్మవారి అమ్మవారి గ్రామోత్సవం ఈరోజు నైటు అందరూ ఆచారకర్తలు అందరూ కూడా ముందుండి అమ్మవారికి ఈరోజు స్టార్ట్ అవుతుంది. ఈరోజు నైటు అమ్మవారి ఊరేగింపు స్టార్ట్ అయ్యి నైట్ అంతా కూడా అన్ని గ్రామ అంతా తిరుగుతూ ఉంది, తిరుగుద్ది. అది అమ్మవారి దీవెనలు అందరికీ ఉంటుంది కాబట్టి అందరికీ ఆమె వెళ్తుంది అనమాట.
కావలి పట్టణములో విశ్వబ్రాహ్మణులందరూ స్వర్ణకార సంఘం తరఫున ప్రతి సంవత్సరం ఆనవాయితీగా యాభై ఐదేళ్ల నుంచి అమ్మవారికి, పోలేరమ్మ గారికి, గంగమ్మ తల్లికి, వీరబ్రహ్మేంద్ర స్వామి వారికి పట్టు వస్త్రములు సమర్పిస్తున్న సమర్పిస్తున్నాము. కాబట్టి ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా ఎంతో ఘనంగా ఊరేగింపుతో వచ్చి చేస్తున్నాము. ఎప్పుడు ఇలాగనే జరుపుకో జరుపుకోవాలని కోరుకుంటూ కావలి విశ్వబ్రాహ్మణులందరూ కూడా స్వర్ణకార సంఘం తరఫున అందరూ ప్రతి సంవత్సరం ఇలాగనే జరుపుకుంటున్నాము.
అయితే ఇక్కడ ప్రతి సంవత్సరం కూడా గ్రామోత్సవం ఘనంగానే జరుపుతామని నిర్వాహకులు తెలుపుతున్నారు. భక్తుల సౌకర్యార్థం కూడా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీస్ బందోబస్తు కూడా ఏర్పాటు చేస్తుంటారు. భక్తుల సౌకర్యార్థం ఎటువంటివి కూడా జరగకుండా మేము అన్ని బందోబస్తుగా నిర్వహిస్తున్నామని చెప్తున్నారు నిర్వాహకులు. లోపల చూసినట్లయితే లోపల కూడా అమ్మవారి అమ్మవారిని పూలతోటి ఎలా అలంకరించున్నారో మనం చూడొచ్చు. ఎంత అందంగా ఉందో చూడడానికి చాలా కనుల పండగగా ఉంది ఇక్కడ వాతావరణం అంతా కూడా. చుట్టుపక్కల గ్రామాల నుంచి ఇక్కడ ప్రజలు భారీగా పాల్గొంటారు. ఎవరైనా దర్శనం చేసుకొని వారు ఎవరైనా ఉంటే వచ్చి దర్శనం చేసుకోండి. కలుగోల శాంభవి అమ్మవారు అంటే జనాలకి చాలా నమ్మకం. ఇక్కడ మనతోటి మేడం ఉన్నారు, అడిగి తెలుసుకుందాం. ఎక్కడి నుంచి వచ్చారు మేడం?
ఇక్కడే కావలి నుంచి. ఉమ్.
పూజా కార్యక్రమాలన్నీ ఎలా జరుగుతున్నాయి లోపల?
చాలా బాగా జరుగుతున్నాయి. అమ్మవారి దర్శనం దొరకడం చాలా అదృష్టం ఇవాళ. ఎన్నో రోజుల నుంచి, ఎన్నో ఏళ్ళ నుంచి అమ్మవారి గుడి అస్సలు అనుకున్నది అనుకున్నట్టు కోరికలు నెరవేరుతాయి. అనుకున్నది బాగా ఉంటుంది. బాగా నమ్మకం కూడా జరుగుతుంది.
పండుగను పురస్కరించుకొని అనేక సాంస్కృతిక కార్యక్రమాలు కూడా చేస్తున్నారు కదా. ఓకే
బాగా జరుగుతున్నాయి. రాత్రి కూడా బాగా జరిగాయి. ఇవాళ ఉన్నాయి ఆ కార్యక్రమాలు. బాగా సక్సెస్ఫుల్గా జరుగుతున్నాయి.
okay thank you madam. Okay, అమ్మవారు ఏ కోరికలైనా తీరుస్తారు అని జనాలలో చాలా నమ్మకం ఉంది. ఎవరైనా దర్శించుకొని వాళ్ళు ఉంటే వచ్చి అమ్మవారిని దర్శించుకోండి. ఇప్పుడు మనం గుడి లోపలికి వచ్చాం. గుడిని చూసినట్లయితే చూడండి, అటు పక్క రాక్షసుడు రాక్షసుడే
నేను ఆలయ ధర్మకర్తని. ఆ, అవునండి.
ఎలాంటి పూజా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు సార్?
ఇలా ఇక్కడ కావలి గ్రామ దేవత అండి కలుగుల శాంభవి అంటే. ఇది ప్రతి గ్రామంలో, ఈ కావలి చుట్టుపక్కల గ్రామ ప్రతి సంక్రాంతికి ఎక్కడ లేని విధంగా సంక్రాంతి, భోగి, సంక్రాంతి మరియు కనుమ పండుగ రోజు ఇక్కడ చాలా విశేషంగా పూజలు జరుగుతాయి. ఈ రోజు రాత్రి గ్రామోత్సవం ఉంటుంది అమ్మవారిది. ఈ అమ్మవారి గ్రామోత్సవం ప్రత్యేకత ఏమిటంటే మూడు వందల మంది ముఠా కూలీలు వాళ్ళ సొంత భుజాల మీద మోసి ఈ గ్రామోత్సవం జరుపుతారు.
గ్రామోత్సవం ఏ ఏ ఏ టైంకి బయలుదేరి వెళ్తారు, మళ్ళీ ఎప్పుడు తిరిగి వస్తారు?
ఈరోజు రాత్రి పది గంటలకు మొదలవుతుందండి గ్రామోత్సవం. మొత్తం నృత్య కళాకారులు, తప్పెట్ల వాళ్ళు, రకరకాల వేషధారులు, చాలా ఘనంగా జరుగుతుంది.
ఇది ఈరోజు రాత్రి పది గంటల నుంచి రేపు సాయంత్రం ఏడు గంటల దాకా ఈ కార్యక్రమం జరుగుతుంది. చాలా విశేషంగా ప్రతి ప్రతి గ్రామంలో ప్రతి వీధికి వెళ్తుంది. అక్కడ వెళ్ళిన తర్వాత కూడా అక్కడ హారతలు ఇవ్వటం కానీ, అమ్మవారే తమ ఇంటికి వచ్చినట్టుగా భావించి వాళ్ళు ప్రతి వాళ్ళు పూజలు చేసి హారతలు ఇస్తారు. అలానే రేపు సాయంత్రం ఏడు గంటలకు తిరిగి మళ్ళా ఆలయాన్ని చేరుకుంటుంది. ఆలయం చేరుకున్న సందర్భంలో కూడా అమ్మవారికి అలంకరించిన పూల కోసం భక్తులు చాలా విశేషంగా వేచి ఉండి ఆ పూజ పూజలకు ఉపయోగించిన పూలని తమ ఇంటికి తీసుకెళ్ళి వాళ్ళు దాచిపెట్టుకొని ఈ అమ్మవారి ఆశీస్సులుగా భావించి వాళ్ళు పూజలు చేస్తారు. కావలిలో ఏ శుభకార్యం జరిగినా, ఏ పెళ్లి జరిగినా, ఏ కావలనే కాదు, కావలి చుట్టుపక్కల గ్రామాలకు కూడా అమ్మవారి ఆశీస్సులు తప్పకుండా ఉండాలి. ఎవరైనా పెళ్లి చేసుకున్న వాళ్ళు కూడా ముందర అమ్మవారి ఆశీస్సులు తీసుకొని తర్వాత వాళ్ళు స్టార్ట్ అవుతారు. ఇలా
ఎప్పటి నుంచి మొదలు పెట్టారు సార్ ఈ డెకరేషన్ అయిపోయింది అంట, ఎప్పటి నుంచి స్టార్ట్ చేశారు ఇవన్నీ?
ఇది ఇది గత నలభై ఏడు సంవత్సరాలుగా జరుగుతోందండి. నలభై ఏడు సంవత్సరాల నుంచి జరుగుతున్నది ఇది. దానికి ముందు దేవాలయం కూడా చాలా విశేషంగా ఉంది. మీరు ఇక్కడ శాసనం చూస్తే మీకు అర్థమవుతుంది. ఆలయం హిస్టరీ అంతా ఉంటుంది దాంట్లో. రాగుల బుట్టలో సర్వాయిపాలెం అనే గ్రామంలో ఒక రైతు ఇంట ఒక ధాన్యం బుట్టలో దొరికిన అమ్మవారు ఫలానా చోట నాకు కోడి కోత ఇలాంటి శబ్దాలు ఏం లేకుండా ఉన్నట్టు అక్కడ నన్ను ప్రతిష్ఠించండి అని చెప్పాడు. అప్పుడు కావల్లో ఇది కా కాస్త దూరంగా ఉండే ప్రదేశము ఇప్పుడు నడిబొడ్డుకు వచ్చింది. అప్పటి నుంచి కూడా ఈ కావలి గ్రామ దేవత అయినటువంటి కలుగుల శాంభవి దేవతలు పూజలు అందుకుంటాం.
సరే, పూ పూజలతోటి అన్ని పూలతోటి అలంకరించున్నారు కదా, ఇవన్నీ ఎప్పటి నుంచి మొదలు అంటే ఏ రో ఎన్ని రోజుల నుంచి ముందే స్టార్ట్ చేశారు?
దీనికి ఏర్పాట్లు మేము కరెక్ట్ జనవరి ఫస్ట్ నుంచి మొదలు పెడతామండి. ఈసారి పోలేరమ్మ జాతర కూడా జరిగింది కాబట్టి పోలేరమ్మ జాతర అయిపోయిన వెంటనే ఈ పూలంకాలంకరణ అన్నీ చేస్తాము. ఈ సంక్రాంతికి విశేషం ఏంటంటే ఈసారి పోలేరమ్మ జాతరను కూడా జరుపుకున్నటువంటి జనం వెంటనే కలుగొల్ల శాంభవి ఉత్సవాల్లో కూడా పాల్గొని అమ్మవారి ఆశీస్సులు తీసుకుంటున్నారు.
Thank you sir, thank you. ఇంకా చూ లోపలికి వెళ్దాం రండి. ఇక్కడ చూడండి అమ్మవారిని ఎలా విగ్రహాలు ఎలా పెట్టున్నారో, అన్ని అమ్మవారి విగ్రహాలు ఎలా పెట్టున్నారో చూడండి. ఇది ఒక కమిటీ రూమ్ లాగా ఉంది. ఇవన్నీ కూడా అలాగ ఉన్నాయి. ఇక్కడ భక్తులు చూడండి ఎంత ఇదిగా, ఇక్కడ భక్తులు చూడండి ఎలా పాల్గొన్నారు, ఎంతమంది భక్తులు ఉన్నారో చూడండి. మొత్తం డెకరేషన్స్ అయితే జనవరి నుంచి స్టార్ట్ చేస్తామని ధర్మ ధర్మకర్త చెప్తున్నటువంటి పరిస్థితి. ఓకే, చూద్దాం ఇంకా రండి. ఇవన్నీ ఈ టెంపుల్ చూడండి, క్యూ లైన్స్ ఎలా ఏర్పాటు చేస్తున్నారో, ఎంతమంది జనం పాల్గొ ఎంతమంది జనం ఉన్నారో క్యూ లైన్స్ ఏర్పాటు చేస్తున్నారు. భక్తులకి ఎటువంటి అసౌకర్యం కలిగించమని చెప్తున్నారు. ఇక్కడ మనతోటి భక్తులు ఉన్నారు, అడిగి తెలుసుకుందాం. ఎక్కడి నుంచి వచ్చారు, ఏ ఏరియా నుంచి వచ్చారు, ఏ టైంకి వచ్చారు, ఎంత సమయం పడుతుంది లోపలికి వెళ్ళడానికి, దర్శనానికి ఎంత సమయం ఎంత సమయం పడుతుంది అని అడిగి తెలుసుకుందాం. ఓకే, అడుగుదాం రండి. ఎక్కడి నుంచి వచ్చారమ్మా?
మేము ఒంగోలు నుంచి వచ్చాం.
ఒంగోలు నుంచి వచ్చారా? ఎప్పుడు వచ్చారు? అంటే మార్నింగ్ ఏ టైం నుంచి ఉన్నారు ఇక్కడ దర్శనానికి?
ఒక పావు గంట అయింది.
ఇంతకు ముందు సంవత్సరం కూడా వచ్చారా లేకపోతే ఇదే ఫస్ట్?
ఇక్కడ మా అమ్మాయి వాళ్ళు ఉంటే వచ్చాము. మా అమ్మాయి వాళ్ళు ఉంటే వచ్చాము.
ఓకే, చూడండి ఒంగోలు నుంచి కూడా వచ్చున్నారంట. దూర అంత ఒంగోలు చుట్టుపక్కల గ్రామాలు, దూర ప్రదేశాల నుంచి కూడా భక్తులు వస్తున్నటువంటి పరిస్థితి. అంటే అమ్మవారి మీద అందరికీ నమ్మకం, ఏ కోరికైనా తీరుస్తారు అనే నమ్మకంతో ఎక్కడెక్కడి నుంచో ప్రజలు తండోపతండాలుగా వస్తున్నారు. కెమెరామెన్ సాయి తోటి దివ్య, CMD NEWS, కావలి.
ధర్మవరం మాజీ టీడీపీ ఎమ్మెల్యే గోనుగుంట్ల సూర్యనారాయణ అన్నకు భోగి మరియు సంక్రాంతి మరియు కనుమ శుభాకాంక్షలు. ఇట్లు సూర్య అన్న సైన్యం దేవరకొండ రామలింగం, దేవరకొండ శ్రీరాములు, దేవరకొండ రమేష్, దేవరకొండ పోతలయ్య, దేవరకొండ లింగమయ్య, దేవరకొండ శివశంకర్, సాకే పోతలయ్య, సాకే జగదీష్, గుజ్జల పోతలయ్య, గుజ్జల నాగేంద్ర, దేవరకొండ గంగన్న, సాకే కుమార్, సాకే పోతలయ్య, సాకే లింగన్న, సాకే సన్నాయప్ప, సాకే నారాయణ స్వామి, సాకే సననప్ప, గవ్వల పోతలయ్య, కొమరా లింగమయ్య, గుజ్జల ఉపేంద్ర, ప్రతాప్, చందు కుమార్, వినోద్ కుమార్, రాజు, ప్రసాద్, ప్రవీణ్, గవ్వల విశ్వనాథ్, హరీష్, శంకర్, ఆదిశేషయ్య, గవ్వల రామాంజీ, లక్ష్మణ్, అంజీ, కె నారాయణ, దేవా, శివ, బి బాలు, గవ్వల ప్రవీణ్, వడ్డీ కిట్టయ్య, కుమార్, అనంతసాగరం గ్రామం, సత్యసాయి జిల్లా.
వెనుదీయని దేశభక్తులారా.